రేపు ఉదయం ఏపీలోని 169 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. కురపాం, పాలకొండ, సాలూరు సెగ్మెంట్లలో సాయంత్రం 5 గంటలకే పోలింగ్ ముగుస్తుంది. అలాగే రంపచోడవరం, పాడేరు, అరకులో సాయంత్రం 4 గంటలకే పోలింగ్ ముగుస్తుందని కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతాలతో పాటు అటవీ ప్రదేశాలలో ఉన్న నియోజకవర్గాలు కావడంతో సమయాల్లో ఈ మార్పులు చేసింది ఈసీ. అదేవిధంగా అన్ని నియోజకవర్గాల్లో 144 సెక్షన్ అమల్లో ఉంది. రాజకీయ పార్టీలు బల్క్ మెసేజ్లు పంపించకుండా ఈసీ నిషేధం విధించింది. ప్రశాంత వాతావరణంలో పోలింగ్ జరిగేలా ఏపీ పోలీసులతో పాటు తమిళనాడు, కర్ణాటక, ఏపీఎస్పీ ప్రత్యేక దళాలను మోహరించారు. ఏపీలో 175 అసెంబ్లీ, 25 లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. మొత్తం మీదుగా 4,14,18,187 మంది ఓటర్లు ఉన్నారు. వీరిలో మహిళా ఓటర్లే అధికంగా ఉన్నారు. మహిళా ఓటర్ల సంఖ్య 2,10,58,615 కాగా పురుష ఓటర్ల సంఖ్య 2,03,39,000గా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 46,389 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసింది కేంద్ర ఎన్నికల సంఘం. పోలింగ్ విధుల్లో దాదాపు 5,26,010 మంది సిబ్బంది ఉన్నారు. అలాగే పోలింగ్ కోసం రాష్ట్రంలో 1,60,000 ఈవీఎంలను ఉపయోగిస్తున్నారు. అదేవిధంగా 34,651 పోలింగ్ కేంద్రాలను వెబ్ కాస్టింగ్ పరిధిలోకి తీసుకువచ్చారు. 12,438 సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను గుర్తించారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, చెప్పండి.
వరలక్ష్మి, ఏపీలో ఎలక్షన్ జరిపేందుకు మొత్తం కూడా అధికారులు రంగం సిద్ధం చేశారు. మొత్తం అన్ని నియోజకవర్గాల్లో కూడా దాదాపుగా కూడా అన్ని నియోజకవర్గాలు కూడా అన్ని ఏర్పాటు చేసి ఇవాళ దీనికి సంబంధించినటువంటి సామగ్రి కూడా అందజేసేందుకు కూడా మొత్తం కూడా సిద్ధం చేస్తున్నారు. ముఖ్యంగా అరకు పార్లమెంట్ పరిధిలో సమస్యాత్మక గ్రామాలు ఎక్కువ ఉండటం, అటవీ ప్రాంతం కావడంతో హెలికాప్టర్ల ద్వారా కూడా సామగ్రిని అందజేయడం జరిగింది. అదేవిధంగా సమయాలు కూడా కుదించడం జరిగింది. ఒక్కసారి ఏపీలో జరుగుతున్న ఎన్నికల గురించి పరిశీలిస్తే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా 170 నియోజకవర్గాలు, అసెంబ్లీ నియోజకవర్గాలు, 25 లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఇందులో మొత్తం 4,14,1887 మంది ఓటర్లు తమ ఓటు హక్కును రేపు వినియోగించుకున్నారు. ఉదయం 7 గంటల నుంచి కూడా ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇందులో పురుషులు 2,03,39,000 మంది ఉండగా మహిళా ఓటర్లు 2,10,58,615 మంది. అంటే మహిళా ఓటర్లు అత్యధికంగా ఉన్నారు. అంటే రేపు అభ్యర్థులు నిర్ణయించేది కూడా, ఎవరో గెలుపు ఓటర్లు నిర్ణయించేది కూడా మహిళలే కీలకం అవుతున్నారు. సహజంగా ప్రతి ఎలక్షన్ లో కూడా మహిళా ఓటర్లు అత్యధికంగా ఉండటం, మహిళా ఓటర్ల పోలింగ్ శాతం కూడా ఎక్కువ జరగడం పరిపాటి. అందులో భాగంగానే ఈసారి కూడా మహిళా ఓటర్లే చాలా కీలకంగా మారుతున్నారు. ఈ పురుషుల కంటే మహిళలు ఉంటేనే ఆ అభ్యర్థులు కూడా మనం చూడొచ్చు. ప్రచారాలు కూడా మహిళల పైన ఎక్కువ దృష్టి సారించి మహిళా మనల్ని ఆకట్టుకునే ప్రయత్నం కూడా ఇంతవరకు జరిగింది. అదేవిధంగా మొత్తం 46,389 పోలింగ్ కేంద్రాలు ఉండగా మొత్తం 5,56,000 మంది 10 మంది సిబ్బంది మొత్తం ఈ పోలింగ్ నిర్వహించడానికి కూడా ప్రత్యేకంగా నియమించడం జరిగింది. ఇప్పటికే వాళ్ళందరూ కూడా రంగం సిద్ధం చేసుకుని మాక్ పోలింగ్ కూడా సిద్ధమవుతున్నారు. పోలింగ్ కోసం దాదాపు 1,60,000 మంది 60,000 మంది ఈవీఎంలు ఏర్పాటు చేశారు. మొత్తం ఈ ఈవీఎంలు కూడా ర్యాండమ్ చెకప్ జరిగింది. ఎక్కడికక్కడ ఎటువంటి మొరాయించకుండా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా అన్ని ఏర్పాట్లు కూడా జరిగింది. అదేవిధంగా 34,651 మంది పోలింగ్ కేంద్రంలో వెబ్కాస్టింగ్ 12,438 మంది సమస్యాత్మక గ్రామాలు గుర్తించారు. ఎందుకంటే ప్రధానంగా ఏపీలో చాలా వరకు అటు రాయలసీమ అవ్వచ్చు, లేకపోతే ఉత్తరాంధ్ర అవ్వచ్చు, గోదావరి జిల్లాలు అవ్వచ్చు, లంక గ్రామాలు అవ్వచ్చు, ఈ ప్రాంతాల్లో సమస్యాత్మక గ్రామాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమస్యాత్మక గ్రామాల్లో కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా తగిన చర్యలు తీసుకున్నారు. 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో దాదాపు 2,387 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. 2,154 మంది పురుషులు, 238 మంది మహిళలు అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. అలాగే 24 లోక్సభ స్థానాల్లో 454 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. అందులో 415 మంది పురుషులు, 37 మంది మహిళలు అభ్యర్థులు ప్రస్తుతానికి రంగంలో అయితే ఉన్నారు. ఇప్పటికే పోస్టల్ బ్యాలెట్ ద్వారా కూడా ఉద్యోగులు ఓటు వేయడం జరిగింది. గతంలో ఎప్పుడు లేని విధంగా ఉద్యోగులు అత్యధిక స్థాయిలో ఈ పోస్టల్ బ్యాలెట్ ను ఉపయోగించుకున్నారని చెప్తున్నారు. ఎందుకంటే పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఉద్యోగులు గతంలో అంత ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు కాదు, కానీ ఈసారి చాలా చోట్ల కూడా బారులు తీరి మరి ఉద్యోగులు ఓట్లు వేసే పరిస్థితి కనిపించింది. అదేవిధంగా రేపు ఉదయం ఏపీలో దాదాపు 169 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉదయం 7 గంటల నుంచి 6 గంటల వరకు పోలింగ్ జరగగా అరకు పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి కురుపాం, పాలకొండ, సాలూరు నియోజకవర్గాల్లో సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. ఆ రంపచోడవరం, పాడేరు, అరకుల్లో సాయంత్రం 4 గంటల వరకు కూడా మాత్రం పోలింగ్ జరుగుతుంది. అన్ని నియోజకవర్గాలు 144 సెక్షన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ నుంచి ప్రచారం చేయడం కానీ, లేకపోతే మెసేజ్ పంపడం కానీ, బల్క్ మెసేజ్ పంపడం కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకునే పరిస్థితి లేదు. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రశాంతంగా జరిగేందుకు కూడా ఏపీలో తమిళనాడు, కర్ణాటక మొత్తం ప్రత్యేక దళాలను మోహరించారు. ఇవాళ ఉదయం నుంచే ఎక్కడికక్కడ కూడా అన్ని చర్యలు తీసుకుంటున్నారు. ప్రధానంగా సమస్యాత్మక గ్రామాల్లోనూ, మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లోనూ ప్రత్యేకమైన దళాలను ఏర్పాటు చేయడం, ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈ పోలింగ్ కేంద్రాలకి ఈ సామగ్రి వెళ్ళలేని అటవీ ప్రాంతాల్లో కూడా హెలికాప్టర్ల ద్వారా సామగ్రిని కూడా తరలించి ఏర్పాటు చేస్తున్నారు. మొత్తానికి రేపు ఉదయం నుంచి ఓటింగ్ జరిగేదంటే అధికారులకు అన్ని చర్యలు తీసుకున్నారు Varalakshmi.
Right Vasu, thank you.